RK7 Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజా మందిరంలో కలశం ఎలా ఏర్పాటు చేయాలో తెలుసా? సాధారణంగా ప్రతి వారం ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంటి వారం రోజున పూజా మందిరంలో కలశం ఏర్పాటు చేసి ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. పువ్వులు, నైవేద్యాలు, అలంకరణతో నిష్ఠగా లక్ష్మీదేవిని కలశ రూపంలో స్థాపించి పూజ చేస్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా నిష్ఠగా పూజ చేయాలి. ఎందుకంటే ఆమె స్వచ్ఛతను కోరుకునే గొప్ప దేవత కాబట్టి. తనకు చేసే పూజలో ఎలాంటి పొరపాటు జరిగినా లక్ష్మీదేవత అనుగ్రహించదు అనేది శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు కలశంలో ఏమేమి వేయాలి, కలశాన్ని ఎలా స్థాపించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం అమ్మవారి పూజలో కలశ స్థాపన ఎందుకు చేస్తాము అనే విషయానికి వస్తే, కలశం అనేది లక్ష్మీదేవి ప్రతిరూపం. కలశాన్ని మనం మట్టి పాత్ర, వెండి, రాగి, బంగారు, పంచలోహాలతో తయారు చేసిన పాత్రను వినియోగించవచ్చు. లోహంతో తయారు చేసిన కలశమైన, మట్టితో తయారు చేసిన కలశమైన అది పృథ్వీతత్వానికి సంకేతం కాబట్టి అందులో నీరు జలతత్వానికి సంకేతం. కలశంలో పూర్తిగా నీటిని నింపము కాబట్టి శూన్య స్థితి ఆకాశ తత్వానికి సంకేతం. ఇక మనం చదివే మంత్రం వాయుజనితంకు సంకేతం. ఇక కలశం ముందు ఉంచే దీపం అగ్నితత్వానికి సంకేతం. ఇలా పంచభూతాలను ఒకే చోటుకి చేర్చి పూజించడం వల్ల అమ్మవారు ప్రసన్నమవుతారు అని శాస్త్రం చెబుతుంది. ఈ కలశాన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, ముందుగా పాత్రను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించాలి. బియ్యం పోసి వేదికను సిద్ధం చేసిన తర్వాత చందనం, పరిమళ ద్రవ్యాలు, పువ్వులు వేసి చక్కగా అలంకరించుకోవాలి. ఇక ఈ బియ్యం పైన కలశాన్ని పెట్టి అందులో నీరు పోసి మామిడి ఆకులు లేదా తమలపాకులు 5 లేదా 7 ఉండేట్టు చూసుకొని వేయాలి. ఆకులు ఏవైనా సరే నిటారుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక వాటిపైన ఒక కొబ్బరికాయను పెట్టి వాటికి రవికెల గుడ్డను వస్త్రంగా చుట్టాలి. ఇక ఆ కొబ్బరికాయకు ముఖ స్వరూపం వచ్చేలాగా ముక్కు, కళ్ళు, కనుబొమ్మలు, పెదవులు వంటివి అమర్చేలా పసుపు కుంకుమలతో దిద్దవచ్చు. ఇక అమ్మవారి రూపాన్ని కొబ్బరికాయకు తీసుకువచ్చిన తర్వాత తోచిన నగలు మీరు అలంకరించవచ్చు. ఇక ఈ కలశంలో ఏమి వేయాలి అంటే బియ్యము, జీడిపప్పు, ద్రాక్ష 5, రూపాయి నాణేలు, ఖర్జూరం 1, జీడిపప్పు 8, ఒక నిమ్మరసం, ముత్యం, పగడం, వెండి వస్తువులు ఇవన్నీ కలశంలో వేయడం చాలా మంచిది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 Bhakthi channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha Anchor. Thank you all.